చూడండి చూడండి చూడండి. ఓకే
డ్యాన్స్ ఒకటి అరటికల పట్టుకొని.
ఇదిగో కాదు, నువ్వు తినకు, ముగ్గి వరకు ఉండాలమ్మా. ముగ్గాక తింటే అందంగా ఉంటుంది.
కాదు కానీ ఒక డ్యాన్స్ మంచి పాట పాడు అరటికల మీద.
చూసారా చూసారా, నేను పాట పాడమంటాడు, అలాగే పిచ్చిముండం చేసేసాడండి. ఇదేంటి రాలిపోతుందా ఫోన్ ఎవరికి? అయ్యయ్యో అయ్య బాబాయ్ బాబాయ్ బాబాయ్. చెప్పండి.
ఎక్కడున్నారు?
రూమ్లోనే ఉన్నానండి.
వచ్చేసావా కర్నూలు నుంచి?
వచ్చేసానండి, రాత్రి ఒంటి గంట అయింది వచ్చేసాను. ఎవరో రెండు వందలు వేసారు, వెళ్ళి మటన్ గోంగూర వండుకోమనండి ఒక గ్యాస్ ఇచ్చిన ఆయన.
ఆ,
అందుకనే బయటికి వెళ్తున్నాను.
వండవా మటన్ గోంగూర?
వండుతానండి. ఇగో సాహిత్యం అంటే మాట్లాడండి.
నేను వీడియో తీస్తాను, నాకు రెండు నిమిషాలు మాట్లాడతా.
నేను పట్టు.
ఏమంటే రెండు నిమిషాలు ఆగండి, ఫోన్ చేస్తా మీకు. బాగుంది. ఫస్ట్ అరటిపండు నేనే తింటున్నా.
ఓకే ఓకేనండి.
ఆ, సరే సరే
ఏ బయటికి వెళ్తున్నానండి మటన్ తెచ్చుకుంటానికి.
సరే సరే తీసుకురా.
మీరు ఎప్పుడు వస్తారు భోజనానికి?
మటన్ వండుతున్నావు కదా, సాయంత్రం వస్తాలే.
రండి. నిజమేనా?
సరే. ఆ, రావా?
నిజ నిజమేనా?
నిజమే,
రండి
సాయంత్రం వస్తాలే.
రండి
మటన్ గోంగూర వండుతావా? వండు వండు.
రండి. సరేనా?
తిండు లేడా?
ఉన్నాడు.
ఆ, అడిగానని చెప్పండి.
ఓకే ఓకే, లైవ్లో ఉన్నాడు.
రాణి గారా?
ఆ, సరే
రాణి గారు కొంచెం ఆగి చేస్తా మీకు ఫోనా?
సరే అండి, సరే
ఓకే, ప్ర ప్రార్థన చేయండి నాకు మళ్ళీ ఒకసారి.
సరే.
సరేనా? దింపేస్తాం ఏంటి అలాగా, పళ్ళు పాళ్ళు ఆపోతే. చెప్పండి.
పాడైపోయింది ఇది.
పాడైపోయింది తీసే. హలో హలో,
హలో,
చెప్పండి.
ఎక్కడ మేడం?
రూమ్లో ఉన్నానండి.
రాజమండ్రిలో ఉన్నావా?
ఇక్కడ హైదరాబాదు.
ఆ?
హైదరాబాదు.
హైదరాబాద్లో ఉన్నావా? సరే సరే మేడం, ఎక్కడ ఉన్నారు అని ఫోన్ చేస్తాను.
అయ్యో సరే సరే
సరే మేడం.
సరే.
తిను తిను, కొమ్ము కొమ్ము, నీకెందుకు?
కాదు,
అరటిపండు భలే ఉంది తెలుసా, పండింది నేనే తిన్నా, నా నాకే దక్కింది అది, నీకు దక్కలా.
పండింది తినాలమ్మా. ఎంత స్మూత్ ఉన్నదో చూడు, ముగ్గితే చాలా బాగుంటుంది.
బాగుంది అరటిపండు.
నువ్వు తిన్నప్పుడు పెట్టు వీడియో, నేను తిన్నప్పుడు కాదు.
సీతాఫలాలు పడేస్తాను ఏంది?
ఈ పాడేమని చెప్పావు కదా, ఎన్నిసార్లు నాటకం చేస్తున్నావు, మింగేసి మంచి పళ్ళన్నీ మింగే.
సరే కానీ సీతాఫలం ఈ
ఇందాక మింగేవు కదమ్మా, మళ్ళీ సీతాఫలం అంటే ఏంటి? లేవు దాంట్లో ముగ్గుని.
మగ్గిని లేవు నిజంగానే. ఈ కవర్లో ఒకటి ఉంది, మగ్గింది అనుకుంటా.
ఎవడెవడనో ఇంట్లో పెట్టుకుంటున్నానంట. మరి ఆ మాట నువ్వు దవడలు లాగకొట్టేద్దా?
అరవకు నువ్వు, ఏంది నీ గోల ఊరక?
ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మింగటమే పని. ఇంకా ఇంకా చెయ్యి ముట్టుకోకు దీని మీద, జడ మీద. ఛీ, అన్నీ మింగేశాడు. నువ్వు దొంగ నువ్వు.
దాచిపెట్టుకో గెల. కనకం కోసం ఒక అరటి గెల తీసుకొచ్చానండి నేను.
సగం ఆడే మింగేశాడండి.
రోజు తింటదని. అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం కనకానికి. ఇదేంది పాడైపోయిందా ఏంది? అయ్యో పాడైపోయిందిగా పండు. ఏంది కాయలన్నీ పాడైపోయినాయి ఎందుకు?
ముద్దు పెట్టుకోది ఏమో మరి. అవి మొగ్గకుండా ఏంటి సాహిత్యం ముద్దు పెట్టుకుంటుందంటండి బొమ్మ.
ఛీ. కనకం బొమ్మ ఎత్తుకో ఒకసారి. కనకం పాట పాడు.
అలా నువ్వేం పెట్టావో మందు నాకు తెలియదు, అలా అలా ఫిదా అయిపోతున్నాను.
పిదా అవ్వద్దులే కానీ ఎత్తుకో, ఎత్తుకొని డ్యాన్స్ చెయ్యి.
అంటే కూర ఉండొద్దా, అన్నం ఉండొద్దా?
అవును ఉండదులే. ఓ పాట పాడు, మంచి పాట.
అప్పుడు కూడా పాట అంటే ఎలా వస్తుంది?
బొమ్మను చూసి పాడు, పిల్లల పాట పాడు, పిల్లలకు సంబంధించింది. జో జో లాలీ హాయ్ హాయ్ జో జో బొజ్జో మా నువ్వు అని పాట పాడు.
దాయి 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 బొజ్జో బొజ్జో అమ్మా బొజ్జో.
అరటి పండు ఒకటి పాపం పాపకి తింటది.
నువ్వు తిను, నోరులేని జీవి ఏం తింటుందో నువ్వు తిను, నన్ను పానివ్వా?
పాడు పాడు.
దాయి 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 బొజ్జో బొజ్జో బొజ్జో, మీ నాన్న లేడని బాధపడుతున్నావా?
సూర్యనారాయణ రాజు గారు.
ఉన్నాడు వీడున్నాడు సాహిత్తు నీకు అన్న బొజ్జో బొజ్జో.
నేను అన్నానా దానికి?
మరి అవును, ఇది నా నా పాపకే నువ్వు అన్నాయి కదా మరి.
బొమ్మ కన్నా ఎందుకు కనకం? పాపనా? బొమ్మది.
ఎదవేక్షణ చేయకే, ప్రాణం లేకపోయినా ప్రాణంలో చూసుకుంటున్నా.
సర్లే పాడు.
ఆ రైస్ ఉక్కరమే పడుకోకు.
పాడు.
బొజ్జో బొజ్జో కన్నా సాహిత్తు ఉన్నాడు నీకు, ఎత్తుకుని మోస్తాడు నిన్ను. సాహిత్తు ఉన్నాడు నీకు, ఎత్తుకుని మోస్తాడు నిన్ను, కళ్ళల్లో పెట్టుకుని చూస్తాడు. వా అబ్బా చూసేసింది అబ్బా.
చి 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 చి.
నువ్వే నువ్వు ఇంకా యాక్షన్ చేసేస్తున్నావు. నువ్వు చిచ్చిచ్చి అంటావా? ఇది బొమ్మ రియల్గా పోసిందేనా? నాటకం. రేపు పిల్లలు వస్తే మాత్రం నాకు ఇస్తావు ఇలాగా. అదండి ఈ మరి థర్టీ ఫైవ్ వచ్చేసినాయి. ఎప్పుడు పెళ్ళి అవుతుందో నాకు తెలీదు. పెళ్ళి అయిపోతే శుభ్రంగా పిల్లల్ని ఎత్తుకు మోయొచ్చని నేను ఆరాట పడతా ఉన్నాను.
పెళ్ళికి డబ్బులు లేవు, ఇస్తావా లక్ష?
నా దగ్గర ఉంటే ఇస్తాను నీకు.
మరి పెళ్ళికి లక్ష రూపాయలు రేపే పెళ్లి చేసుకుంటా.
ఏది నేనే అదే మరి రేపు రేపు వచ్చేస్తుందా పెళ్ళం?
రేపు రేపు సంబంధం చూసుకో.
అసలు వంట చేయొద్దా నేను? వంట చేయొద్దా? సోది పెడుతున్నావు, వంట చేయొద్దా నేను? నువ్వు ఏం పెట్టావో ఏంటి ఇలా?
అది బొమ్మ పోతుంది.
కళ్ళజోడు పగిలిపోయిద్ది.
మర్చిపోయానండి. మొన్న ఒక రోజు అంటున్నట్టు సీసం పగిలిపోతుందంటే నేను ఏం చేయాలి, ఎటు చూడాలి, ఏ పక్క చూసినా గోడలేనండి. ఇటు ఇటు చూస్తే ఏం చేయాలో అర్థం కాలేదండి. ఇదేంటి ఇలా లూజడిపోయింది, నీకు మళ్ళీ అన్నీ ఎక్కడెక్కడ ఎలాంటి పడిపోతున్నాయి. ఛీ, ఏడవకు ఏడవకు ఎరినా తల్లి.
అది ఎక్కడ దొరికింది ఇంతకీ? ఏ రోడ్డు మీద దొరికింది?
దీన్ని బయట పాడేశారు వాళ్ళు, ఇక్కడే చేస్తున్నారు కదా పనులు, తప్పు కదా పాపమండి.
అదే.
ఇది ఇంత ముద్దుగా ఉన్నదండి, వాళ్ళకి చెయ్యి ఎలా వచ్చింది ఇది అన్నది. అమ్మ అమ్మ నన్ను కాపాడు కాపాడు అని ఏడుస్తుందండి. నాకు నీళ్ళు ఇలా తిరిగిపోయినాయండి. అప్పుడు నేను నేను తెచ్చుకుని లాలీ లాలీ జో ఏడవకు ఏడవకు చిన్ని, నేనున్నాను నీకు తల్లి లాంటి దాన్ని, తల్లి కన్నా ఎక్కువ దాన్ని అని నా రూమ్లో తెచ్చుకుని ప్రేమిస్తున్నానండి. సరేనండి. ఉన్నాడు ఎదవా ఒకడు, సాహిత్య ఎదవా ఉన్నాడు, నిన్ను ఎత్తుకుని మోస్తాడు అని తెచ్చానండి. ఓకే,
నీలానే ఉందిలే అది కూడా.
నాలా ఉంది, నేను ఎలాగే అందగత్తనే కదా, నేను అందమని నాకు తెలీదు, అందరూ అంటున్నారండి, అందుకు నేను అన్నాను.
కానీ కర్నూలులో ఏం చేసినా నేను పోయి?
నా బొంద చేసాను, నల్లడు ఫుల్ కోటింగ్ ఇచ్చాను.
ఎందుకు ఏమైంది మ్యాటర్?
తిట్టేస్తున్నాడు. నేనంటున్నాడు ఏదేం తినలేదంటున్నాడు, అన్నీ మింగేసి ఒళ్ళు మండిపోయింది నాకు. వేసుకున్నాను రియల్గా వేసుకుంటే వాళ్ళు అంటున్నారు మళ్ళీ కాళ్ళ దండం అండి సారీ ఏమనుకోకు, మేము ఇలాగ ఏంటి కంటెంట్గా వస్తుందా లైకులు పడతాయని అన్నామండి అంటున్నారు. నీ బొంద, నీకు ఇంకోసారి వీడియో ఇవ్వను అన్నాను.
గ్లూకోజ్ లెక్కించుకున్నావా?
రెండు అన్నీ
షుగర్ టెస్ట్ చేయించుకున్నావా? బీపీ టెస్ట్ చేయించుకున్నావా?
అన్నీ చేయించుకున్నాను. వంట చేయద్దు ఇప్పుడు.
వయసు ఎంత ఉందంట నీది?
ఎనభై
చెకప్ చేపించలేదా నిన్న?
ఎనభై
చెకప్ చేయించినవా? ఎనభయా?
నా వయసు కూడా ఎందుకు, నన్ను పెళ్లి చేసుకుంటావు నువ్వు?
కనుక నేను ఆ మాట అనట్లేదు కనకం.
మరి ఎందుకు వయసు కూడా ఎందుకు, వయసు కూడా పడితే కింద నుంచి వస్తుంది నాకు మంట.
అంత కోపం ఉండకూడదు కనుక. మనిషికి అడిగినప్పుడు ఆన్సర్, క్వశ్చన్ అడిగినప్పుడు ఆన్సర్ ఇవ్వాలి దానికి.
బాధపడుతున్నావు అమ్మ నువ్వు తినలేదని పిచ్చిముండా, నిన్ను నేను చూడలేదే.
కనకం
అయ్యయ్యయ్య
వయసు ఎంత చూపించింది?
వయసా ఎనభై నాలుగు చూపించింది. నీకే నీకేంటంట నీకేంటంట చెప్పు.
వయసు వయసు అని ఎత్తితే చాలండి ఫీల్ అవుతూ ఉంటుంది కనకం.
నేనేం కాదండి, వీడికి ముట్టి కింద ముప్పై ఐదు ఉన్నా సరే ట్వంటీ ఫైవ్ అంటే దేవుడి గుళ్ళో కూడా అబద్ధం ఆడేసాడండి వీడు.
నేను నేను నీకు నేను ప్రూఫ్ కూడా చేయించాగా కనకం నా వయసు గురించి.
అంతే. నువ్వే ఏం ప్రూఫ్ చేయించావు? ఓహో వాళ్ళు చెప్పారేనా? మరి ఎందుకలా ముదిరిపోయావు? మరి అందుకే పెళ్లి చేసుకోవాలి.
చిన్నప్పటి నుంచి నన్ను చూసిన వాళ్ళు నీకు చెప్పలేదా నా వయసు అంతను? నేనంటే అబద్ధం చెప్పినా వాళ్ళు చెప్పినరుగా. నిన్ నిన్ను వయసు ఎక్కువ అన్నాను నన్ను.
కాదు బండి మీద తీసుకెళ్ళవా మటన్కి?
ఎక్కడికి? మట్నకా? రోజు బండేనా? నడుచుకుంటూ పోలేవా?
ఓవరాక్షన్ చేయకు. నేను మూడు సార్లు నడిచాను ఇవాళ.
నడుచుకుంటూ పోయేం కాదులే కానీ కొంచెం ఒళ్ళు తగ్గుద్ది, లావైనావు.
నువ్వు నడుచుకుంటే పోంటి ఇవాళ మటన్ ఉన్నాడు వీడియో పెట్టమన్నట్టు మనం కొనవేమో అనుకుని.
ఏ అట్లేం కాదులే, సరదా.
ఇందా
పదా అట్టిపండు తిను.
చూసారా, పోయిందని అట్టుపండు తిన అంటున్నాడు.
కనకం కోసం గెల తీసుకొచ్చానండి నేను. తింటుంది రోజు రెండు పండ్లు తింటుంది. నీదే ఫోను.
హలో
ఓకేనండి, బాయ్ అండి. కట్ కనకానికి మటన్ తినాలనిపించింది, మటన్ కోసం పోతున్నాం అండి.
చెప్పండి.
బాయ్ అండి.
రూమ్లోనండి. ఇప్పుడు మళ్ళీ మటన్కి వెళ్తున్నాండి. ఎవరో రెండు వందలు వేసారు మటన్ గోంగూర వండుకోమని, మళ్ళీ బయటకు వెళ్తున్నాం.
లైవ్ పెట్టారా?
లైవ్.